ఇక్కడ మొదలుపెట్టిన ఉమామహేశ్వర ప్రాజెక్టు గురించి మీకు ఖచ్చితమైన దాని గురించి ఏ చిత్తశుద్ధి లేదని నాకు అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల నర్సాయిపల్లి రెండు కిలోమీటర్ల దూరంలో వాటర్ వచ్చింది. అక్కడికి కాలువల నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ బల్మూర్ మండలంలో గిట్లు లేవు. మళ్ళీ అక్కడ తీసుకుంటే లక్ష్మాపూర్లో, లక్ష్మీపల్లిలో కూడా వాటర్ ఉన్నాయి. ఈ కొంత ప్రాంతానికి నీళ్లు లేవని చెప్పి ఇక్కడ రిజర్వాయర్ వేస్తా అంటున్నారు. మా తాతల నుంచి చూస్తున్నాం మేము ఇక్కడ. మా తాతలు, మా తండ్రులు, మేము కూడా ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నాం. వ్యవసాయం మీద ఆధారపడి మాకు రెండు పంటలు అందుతున్నాయి పుష్కలంగా. ఇప్పుడు ఈ ఈ వర్షాకాలంతో మేము మూడు పంటలు వేయడానికి అనుకూలంగా ఉంది మాకు వ్యవస్థ ఇక్కడ. అట్లాంటి దాన్ని మీకు చిత్తశుద్ధి లేకుండా ఎవడో మీ స్వలాభాల కోసం, మీ మీ రాజకీయ ఒడి ఒడివడికి నడవని నడవని కోసం, మీ లంచాల కోసం వేసుకొని ఇక్కడ ప్రజల్ని ముంచుతా అంటే ఎవడు ఊకోడు చూసుకుంటా. ఇది ఇంకా రాజరికం కాదు. అది దృష్టిలో పెట్టుకొని ప్రజాభిప్రాయ సేకరణ ఫస్ట్ ఖచ్చితంగా చేయండి. మీరు ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా ఓ గ- జమ్మని తోలి ఆడ ఆడ సరే చేపిస్తారు, చక్కని వచ్చి సరే చేపిస్తారు. మీ తాత జాగీర్ అనుకుంటారు, లేకపోతే మీరు ఇట్లా గవర్నమెంట్ నుంచి మాకు వంచారు ఈ భూములు. నేనేమంటున్నానంటే ఐదేళ్ల మీ స్వలాభం కోసం మీరు ఏదో చేసిపోయి మాది అనిపించుకొని జనాలని మభ్యపెట్టి ఇది చేయడం కరెక్ట్ కాదు. ప్రజాస్వామిక దేశంలో ఎట్లా ఉండాలి ప- పరిపాలన అనేది? అడ్డమైన హామీలు ఇచ్చి ఒక్కడు ముందరికి రాడు, సస్సురు అంటే ఒకడు దూనికి రాడు. ఇదే గుడి పైన ప్రమాణం చేసి పోయిరు మీరు. మరి మా పరిస్థితి ఏంది? మాకు జాబులు ఏమన్నా ఎంట పడుతున్నాం ఏమటి? ఇక్కడ మాత్రం పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. మేము సాటిలైట్ తోటి సర్వే చేసి చూపిస్తాము. ప్రతి ఒక్క చెరువు ఇప్పటికి అలుగులు పోతున్నాయి. మాకు ఇక్కడ రిజర్వాయర్ అవసరమే లేదు.